హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఏం చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఏముందండి, 2-3 రోజులు వీడియోలు కలిపి vlogలు అయితే వచ్చేస్తాయి అనమాట. అది ఒకరోజు చేసుకున్న ఉప్మా టిఫిన్ అనమాట. మాది అసలే ఉప్మా ఫ్యామిలీ, మీకు తెలుసో తెలీదో. ఉప్మా అంటే చాలా ఇష్టం. ఉప్మా తినేసాం ఆ రోజు. నెక్స్ట్ డే ఇలాగా స్లాబ్ పోత అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా అదే మీరు చూస్తున్నారు. ఆ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేసాను. అడగడం మర్చిపోయానండి, ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. ఇవి వచ్చి మా ఊరు అందాలన్నమాట. మా ఊర్లో మా కొబ్బరి చెట్లు బాగా ఉంటాయి, మంచి పచ్చ పచ్చగా ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది. అదనమాట. మా ఇంటి చుట్టూతా కూడా మీకు కొబ్బరి తోటే కనిపిస్తుంది. కానీ మా ఇంటి దగ్గర అయితే లేవనుకోండి ప్రస్తుతానికి. ఇది వరకు ఉండేవి, ఇల్లు కట్టేటప్పుడు తీసేయడం జరిగింది. నెక్స్ట్ ఆ రోజు స్లాబ్ పోత అయిపోయిన రోజునే ఆ నైట్ అయితే మేము ఒక పెళ్ళికి వెళ్ళడం జరిగిందనమాట అండి. ఎలాగూ నైట్ వెళ్ళే పెళ్ళే కదా, స్లాబ్ పోత అయితే ఏమైందని మేము ఆ రోజు పెట్టుకున్నాం. స్లాబ్ పోత అయితే చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా, చాలా తొందరగా అయిపోయిందని చెప్పాను కదా ఆల్రెడీ. ఇంకా నైట్ అయితే పెళ్ళికి వెళ్ళామన్నమాట మా వారు నేను. ఇది వచ్చి ఆ నెక్స్ట్ డే స్లాబ్ వేసిన మరుసటి రోజు వచ్చాడనమాట అండి మా ప్రవీణ్ ఇంటికి.
ఇప్పుడా బాబు? నా బాబు రేపమ్మా స్లాబ్ పోతా ఎల్లుండా?
స్లాబ్ వేసిన రోజు రమ్మని చెప్పాము, ఖాళీ లేదని రావడం మానేశాడు.
అందుకని ఈరోజు వచ్చేసావా?
చూడండి ఏమంటున్నాడు.
లేకపోతే మనం వేస్తామా? కూలోళ్ళు వేస్తారు.
అందుకని రాలేదా?
ఇది చెప్పాను కదా, ఇదివరకటికి ఇప్పటికీ అంత తేడా వచ్చేసింది అనమాట. స్లాబ్ పోతంటే కూడా ఓ చుట్టాలు, బంధువులు, భోజనాలు, వంటలు అవన్నీ ఉండేవి. కానీ ఇది విచిత్రంగా చాలా ఈజీగా అయిపోయింది. దానికి శివయ్య సహకారంతోనే అలా జరిగింది నేనైతే అనుకుంటున్నాను అనమాట. అలాగే ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదండి. వర్షాలు పడుతున్నాయని చెప్పేసి నేనైతే వర్షం రాకుండా ఉండాలి అనేసి మనసులో అయితే చాలా అంటే చాలా కోరుకున్నాను అనమాట. ఇది పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదండి, అక్కడ వీడియో అనమాట. మా వారైతే ఇంక నన్ను పట్టించుకోరండి, ఆయన ఆయన వెళ్ళిపోతూనే ఉంటారు. నేను ఇలా వెనకాల కొంచెం అలా వీడియో తీసుకుంటూ వెళ్ళాను అనమాట. అక్కడ ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే ఇలాగ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం, నిలువెత్తు విగ్రహం చాలా అంటే చాలా బాగుందండి. అందుకని మీకు కూడా నేను వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఇంకేం మాట్లాడుతున్నాను ముందు స్లాబ్ పోత గురించి కదా. వర్షం వస్తే మళ్ళీ కంగారు అవుతుంది కదా, వర్షం వస్తుందేమో అని కంగారు పడ్డాను కానండి, వర్షం అయితే రాలేదు. అంతే కదండి, వర్షం వచ్చుద్దేమో అని నేను సాక్షాత్తు ఆ శివయ్య వాక్కులాగా భావిస్తూ ఉంటాను. మా చందుబాబు ఎప్పుడైనా కాల్ చేసి ఏదైనా చెప్పాడంటే సాక్షాత్తు శివయ్య వచ్చి చెప్పినట్టు అనిపిస్తుంది అనమాట. నేను తనతో అన్నాను ఇదే మాట, వర్షం రాకుండా ఉండాలయ్యా అని చెప్పేసి అంటే తక్కువని ఒకటే మాట అన్నాడు, వర్షం రాదు పిన్ని, వర్షం రాదు, ఏమీ రాదు. స్లాబ్ పోత అయిపోయిన మరుసటి రోజు మాత్రం సూర్యనారాయణమూర్తికి నేను ఒకటి చెప్తాను, అది చేసి పెట్టి నమస్కరించుకో, ఎలాంటి ఆటంకం లేకుండా నీ స్లాబ్ పోత అయిపోద్దని చెప్పాడనమాట.
నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎప్పుడు కూడా తను కాల్ చేయడమే కానీ నేను ఎప్పుడు కాల్ చేయను అనమాట అండి. ఎందుకంటే డ్యూటీలో ఉంటారు, ఆఫీస్లో ఉంటారు పిల్లలు అని చెప్పేసి. అలాంటప్పుడు నాకు అవసరమైనప్పుడు తనకు తానే కాల్ చేసి ఈ విషయం చెప్పాడు అని అంటే అబ్బా శివయ్య ఆశీస్సులు అయితే వచ్చేసినాయి, ఇంకేం పర్వాలేదు, ఏం కంగారు లేదని అయితే నేను మనస్ఫూర్తిగా నమ్మాను అనమాట అండి. నా నమ్మకం నిజమైంది. ఇదిగోండి ఇలాగా గోడ మీద ఎండపాడు వస్తే అక్కడ పెట్టాను అనమాట. ఆయకుడు వండి, ఆయకుడు వండి పెట్టమన్నాడు. వరి నూకేసి, ఇడ్లీ రవ్వ వేయొద్దన్నాడు. వరి నూక వేసి ఆయకుడు వండి సూర్యనారాయణమూర్తికి నైవేద్యం పెట్టమని చెప్పాడనమాట. మనకి అంతా సవ్యంగా జరిగిపోయింది కదండి. ఆ మరుసటి రోజున ఇలాగా ఒక గ్లాసుడు పప్పు అయితే వేసుకుని గ్లాసుడు నూకేసి ఇలా ఆయకుడం వేసేసి సూర్యనారాయణమూర్తికి నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మా చందు ఈ వీడియోలో చూస్తే అప్పుడు చెప్తాడు, నేను ఇంకా చెప్పలేదు తనకి. తన పేరు వచ్చి చంద్రశేఖర్ అనమాట. నేను చందుబాబు అని పిలుచుకుంటాను. నన్ను పిన్ని పిన్ని అని ఎంతో ఆప్యాయంగా పిలుస్తూ ఎప్పటికప్పుడు నా యోగక్షేమాలు కనుక్కుంటూ, ఆరోగ్యం ఎలా ఉంది, బాబాయ్ షుగర్ ఎలా ఉంది, నీకు ఎలా ఉంది, ఎప్పుడైనా ఒక 2 రోజులు వీడియోలు రాకపోయినా కూడా కంగారు పడి కాల్ చేస్తూ ఉంటాడు. ఏమైంది, ఒంట్లో కానీ బాగోలేదా, ఎందుకు వీడియోలు చేయట్లేదని చెప్పేసి ఎప్పటికప్పుడు అలా నాకు కనుక్కుంటూనే ఉంటాడు. నాకు ఎప్పుడు సజెషన్స్ ఇస్తూనే ఉంటాడు అనమాట. అందుకే నేను సాక్షాత్తు శివయ్య మాట్లాడినట్టుగానే భావిస్తానండి తను నాకు కాల్ చేసి మాట్లాడితే. ఇది వచ్చి ప్రత్తిపాడులో శివయ్య దగ్గర ఆ కోనేరు ఉంటుంది కదా, దాంట్లో కలువలు మంచిగా పూసినాయి. అది కూడా సరదాగా వీడియో తీశాను మొన్న వమ్మింగ్ వెళ్ళినప్పుడు. అలాగే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక ప్రయాణం అనమాట. ఇది వచ్చి ఇటు సైడు అన్నవరం సైడ్ వెళ్ళామండి. ఆ వీడియో ఇది. అది ఆకాశం చూసారు కదా, మబ్బు మబ్బుగా ఉంది. అప్పటికప్పుడే మబ్బులు పట్టేస్తున్నాయి, వచ్చేస్తే ఎండ తీవ్రంగా వచ్చేస్తుంది, లేదంటే అప్పటికప్పుడే మబ్బులు పట్టేస్తున్నాయి కదా. అందరికీ ఆల్మోస్ట్ అందరికీ అర్థమవుతూనే ఉంది ఈ విషయం. ఏ కాలం వర్షాకాలం వర్షాలు, ఎండాకాలం ఎండ, శీతాకాలం చలి అన్నది ఏమీ లేదండి. ఇప్పుడు అన్ని వాతావరణంలో చాలా అంటే చాలా మార్పులు వచ్చేసినాయి కదా. వచ్చేస్తే సూరాకారంలాగా ఎండ వచ్చేస్తుంది, లేదంటే అప్పటికప్పుడే మబ్బులు పట్టేసి పెద్ద వర్షం వచ్చేస్తుంది. అస్సలు వాతావరణాన్ని నమ్మలేని స్థితి అనమాట ఏదైనా కార్యక్రమం పెట్టుకోవాలి అంటే. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఇలాగ ఎర్రనెల భోజనాలకి వెళ్ళామన్నమాట. అమ్మో ఎన్ని ఐటమ్స్ పెట్టారంటే అన్ని ఐటమ్స్ పెట్టారండి. వచ్చేటప్పుడు అక్కడ పెద్ద చెరువు కనిపించింది నాకు. ఆ చెరువుని కూడా నేను ఇలాగా వీడియో షూట్ చేశాను అనమాట. ఇకపోతే భోజనాల గురించి మాట్లాడుతున్నాను కదా, భోజనాలు మరీ చాలా అంటే చాలా ఐటమ్స్ పెట్టారండి. నాన్ వెజ్లో ఎన్ని ఉంటాయో అన్నీ పెట్టేశారనమాట. కానీ మ్యాక్సిమం ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఫుడ్ అనేది లైట్ ఫుడ్ తీసుకోవడం చాలా వరకు అలవాటైపోయింది. ఎప్పుడో పండక్కో పబ్బానికో ఏదైనా పార్టీకో కొంచెం హెవీగా తింటున్నారు కానీ, లేదంటే సింపుల్ ఫుడ్ అలవాటు అయిపోయింది. దాని మీద అన్ని ఐటమ్స్ పెట్టినా కానీ ఎవ్వరూ తినలేని పరిస్థితి అనే అనిపించింది నాకైతేని. నేనైతే అస్సలు తినలేనండి. వెళ్ళేటప్పుడే చెప్పేశాను మా వారికి, వామ్మో వాళ్ళు భోజనాలకు పిలిచారంటే చాలా రకాలు పెడతారండి, కానీ మనం తినగలమా ఏంటి అని చెప్పేసి నేనైతే అస్సలు తినలేనండి.
కాకపోతే ఏంటంటే నేను ఫుడ్ వేస్ట్ అవ్వకుండా నేను ఎంత తినగలనో అంతవరకే వేయించుకుంటాను. అలా కాకుండా కొంతమంది ఏదో నోట ఆకలి లేకపోయినా కంటి ఆకలి అన్నట్టు చూసినవన్నీ వేయించేసుకుని ఫుడ్ అయితే చాలా వేస్ట్ చేస్తున్నారు. అది కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది అనమాట. వచ్చేటప్పుడు ఇలాగా ఆ బొమ్మల దుకాణం దగ్గర ఆగామన్నమాట అండి. పర్టికులర్గా ఒక బొమ్మ తీసుకుందామని ఆగాము. అది ఏమిటి అనేది మీరు ఎవరైనా గెస్ట్ చేయగలిగితే నాకు కామెంట్ చేయండి, లేదంటే రేపటి వీడియోలో చూపిస్తాను అనమాట ఏం తీసుకున్నాను అన్నది. ఇలాగే చిన్న చిన్ని బొమ్మలు, చిన్న చిన్ని కృష్ణయ్యలు, అమ్మవారు, బుద్ధుడు, అలాగే ఇక్కడ ఇంకో చిన్ని కృష్ణయ్య ఉన్నాడు చూడండి. ఆ బొమ్మల తయారీ వాళ్ళ బాబు అనుకుంటానండి. ఆ మెషిన్ దగ్గర ఆడుతుంటే నాకైతే కొంచెం భయం అనిపించింది, కానీ వాళ్ళకి ఇంకా అలవాటు. అక్కడ వాళ్ళు ఎవ్వరు వీడియో తీసుకుంటుంటే ఏమనలేదండి నన్ను, కానీ ఆ బాబు అయితే ఏ ఏ అని అంటున్నాడు మాట నన్ను వీడియో తీసుకుంటున్నానని. అందుకే బాబును కూడా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇకపోతే అటు నుంచి తిరిగి వచ్చేస్తామంటే ఇలాగ అమ్మవారి జాతర అయితే జరుగుతుందండి. కందరాడలో సత్యమ్మ అమ్మవారి జాతర అంటే ఇది. దాన్ని కూడా ఇలాగైతే షూట్ చేశాను అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ కూడా క్లిక్ చేసి వీడియోకి హైప్ ఇవ్వండి. ఉంటానండి ఇక రేపు మళ్ళీ కలుద్దాం. Bye bye.